తెలంగాణలో బీర్ ప్రియులకు మరింత కిక్కిచ్చే రోజులు వచ్చాయి. ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్, ఆబ్కారీ శాఖలు మైక్రో బ్రేవరీలను విస్తరించి రాష్ట్ర ఆదాయాన్ని పెంచడానికి దృష్టి సారించాయి. ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పద్దెనిమిది మైక్రో బ్రేవరీలు విజయవంతంగా నడుస్తుండగా ఇప్పుడు కొత్తగా మరో యాభై మైక్రో బ్రేవరీలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. హైదరాబాద్ శివారు ప్రాంతాలు, మేడ్చల్ డిస్టిక్లోని టీసీయూఆర్ మున్సిపాలిటీలు, నిజామాబాద్, మహబూబ్ నగర్, వరంగల్, కరీంనగర్, ఖమ్మం, ఆదిలాబాద్ వంటి ఆరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధుల్లో ఈ బ్రేవరీలు ఏర్పాటుకు ప్రక్రియ కొనసాగుతుంది. ఇది మైక్రో బ్రేవరీ ఇరవై ఐదు పాలసీతో భాగంగా ఉంది. దీని ప్రకారం రాష్ట్రంలో బీర్ కల్చర్ని మరింత విస్తరించి ఆర్థిక లాభాలు పెరిగే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు జరుగుతున్న ఈ మార్పులు ఏంటి, ఎలా ప్రయోజనాలు ఉన్నాయో వివరంగా చూద్దాం.
నిజానికి తెలంగాణలో మైక్రో బ్రూవరీలు రెండు వేల పదిహేనులో ప్రవేశపెట్టారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం హైదరాబాద్ను బెంగళూరు, పూణే, ముంబైలా చేయాలని జీహెచ్ఎంసీ పరిధిలో మైక్రో బ్రూవరీలకు అనుమతి ఇచ్చింది. కాగా రెండు వేల పదహారులో యాభై కంపెనీలు దరఖాస్తు చేశాయి. కానీ పద్దెనిమిది మాత్రమే లైసెన్స్ పొందాయి. ఇవి జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, హైటెక్ సిటీలో ఎక్కువగా ఉన్నాయి. ఇక మైక్రో బ్రూవరీ అంటే ఏంటంటే ఇది ఒక చిన్న బ్రూవరీ. అంటే రోజుకు వెయ్యి లీటర్ల బీర్ ఉత్పత్తి చేస్తుంది. దీనికోసం మినిమం వెయ్యి చదరపు అడుగుల ప్లింత్ ఏరియా, వంద చదరపు అడుగుల సర్వింగ్ ఏరియా, మరో వంద చదరపు అడుగుల రెస్టారెంట్, మూడు వందల చదరపు అడుగుల బ్రూయింగ్ ప్లాంట్ అవసరం. ఇక వీటిని బార్లు, హోటళ్ళు, క్లబ్బులు, టూరిజం స్పాట్లలో ఏర్పాటు చేయొచ్చు. జిహెచ్ఎంసీలో ఇప్పటికే ఇవి పాపులర్ కాగా తాజా బ్రూడ్ బీర్తో పాటు ఫుడ్ సర్వీస్ కూడా ఇస్తున్నాయి. కానీ రెగ్యులేటరీ సమస్యల వల్ల వీటి విస్తీర్ణ ఆగిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరుకి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రెవెన్యూ టార్గెట్ ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు దీనిపై పెట్టింది. దీంతో మైక్రో బ్రూవరీ ఇరవై ఐదు పాలసీ ద్వారా హెచ్ఎండిఏ లిమిట్స్కు మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా విస్తీర్ణకు అనుమతి ఇస్తుంది. ఇక ఈ కొత్త యాభై మైక్రో బ్రూవరీలు ఏర్పాటు తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు బూస్ట్ ఇస్తాయి అనుకుంటున్నారు. దీనికోసం ముందుగా ఆదాయం పెరుగుదలపై దృష్టి పెట్టారు. అప్లికేషన్ ఫీజులు, వ్యాట్ సేల్స్ ట్యాక్స్ల ద్వారా ఈ ఎక్సైజ్ రెవెన్యూ పెరుగుతుంది. అలాగే తెలంగాణ బీర్ ప్రొడ్యూసింగ్ సైట్గా ఉండి రోజువారీ ఆరు పాయింట్ ఐదు కోట్ల కేసులు విక్రయం అవుతున్నాయి. ఇందులో హైదరాబాద్ మూడు కోట్లతో భారీ వాటా అందిస్తుంది. అలాగే బీర్ ముప్పై శాతం ఎక్సైజ్ రెవెన్యూకు కాంట్రిబ్యూట్ చేస్తుంది. మరోవైపు మైక్రో బ్రూవరీలు తాజా ఫ్లేవర్ఫుల్ బీర్ అందించడంతో పాటు ఇవి సోషల్ హబ్గా మారుతాయి. పెద్ద కిచెన్లు, డైనింగ్ స్పేస్లు, పార్కింగ్తో ఇవి కస్టమర్లను ఆకర్షిస్తాయి. ఇదే విధంగా తెలంగాణలోని వరంగల్, హన్మకొండ, ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్, నల్గొండ వంటి నగరాల్లో కూడా ఇవి ఏర్పాటైతే బీర్ సంస్కృతి మరింత విస్తరిస్తుంది. ఎంటర్ప్రెన్యూర్లకు అవకాశం పెరుగుతాయి, ఉద్యోగాలు సృష్టించబడతాయి. హోటళ్ళు, క్లబ్బులు, ఎలైట్ లిక్కర్ షాపులు, ఇన్ హౌస్ బ్రూవరీలు ఏర్పాటు చేసుకునే అవకాశం పెరుగుతుంది. ఇది టూరిజానికి కూడా మేలు చేస్తుంది. అందుకే రిలీజియస్ ప్లేసులు మినమా టూరిజం సెంటర్లో వీటికి అనుమతి ఇస్తున్నారు. హైదరాబాద్ శివారుల్లో లైట్ ఇండస్ట్రియల్ పార్కుల్లో ఏర్పాటు సులభం కనుక అక్కడ ప్రోత్సాహం కూడా ఇస్తుంది ప్రభుత్వం. ముఖ్యంగా IT హబ్బులలో బీర్ లవర్స్కు ఇది మంచి అవకాశంగా ఉంది. దీంతో లిక్కర్ షాపులపై మాత్రమే ఆధారపడాల్సిన అవసరం తగ్గుతుంది.
ఇలాంటి విధానం ద్వారా గ్లోబల్ సిటీ ఇమేజ్ను మెరుగుపరచడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. మరి రాబోయే రోజుల్లో హైదరాబాద్ కూడా గోవాల లిక్కర్కు పర్యాటకానికి ప్రధాన కేంద్రంగా మారుతుందేమో చూడాలి.